రాష్ట్రం కోసం ఉద్యమించినటువంటి ఉద్యమకారులకు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం కోసం పాటలు పాడి, ఆటలు ఆడి అలసిపోయి ఈరోజు తెలంగాణ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉద్యమకారులకు ఏవైతే హామీలు ఇచ్చిందో వెంటనే ఈ హామీలన్నీ నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున తెలంగాణ ఉద్యమకారుల ధూమ్ధాం హైదరాబాద్లో జరుగుతుంది కాబట్టి ఆ సభను విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ, జోహారులు జోహారులు అమరులకు జోహార్, వీరులకు జోహార్,
నా దగ్గరికి రా. అమరులకు జోహార్, వీరులకు జోహార్,
అమరులకు జోహార్, వీరులకు జోహార్,
అమరులకు జోహార్, వీరులకు జోహార్.
మా బుల్లారి బుల్లా మట్టి పొత్తిల్లల్లా,
మట్టి పొత్తిళ్ళల్లా, మట్టి పొత్తిళ్ళల్లా,
తువ్వా పువ్వుల తీరు అమరులుంటారు,
అమరులుంటారు, అమరులుంటారు.
తువ్వా పువ్వుల తీరు అమరులుంటారు. జోహారులు జోహారులు అమరులకు జోహార్, వీరులకు జోహార్, అమరులకు
జోహార్, వీరులకు జోహార్.
ఆరు కనుపాప చూపుల్లా కన్నీటి పాటల్లా,
కన్నీటి పాటల్లా, కన్నీటి పాటల్లా,
వెన్నెలా దీపాల వెలుగులై నోళ్ళకు,
వెలుగులై నోళ్ళకు, వెలుగులై నోళ్ళకు,
ఏటి పాయల నీటి ఊటలా జోహారు,
ఊటలా జోహార్, ఊటలా జోహార్,
ఆ గట్ల మీద గట్టి ఆ చిలకలా జోహారు,
చిలకలా జోహార్, చిలకలా జోహార్,
చిలకలా జోహార్, వరి మొలకలా జోహార్.
జోహారులు జోహారులు, అమరులకు జోహార్, వీరులకు జోహార్.
జోహార్ తెలంగాణ మన వీరులకు.
జోహార్. సాధించుకుందాం తెలంగాణ ఉద్యమకారుల కళాకారుల హక్కులని. తక్షణమే ఆరు గ్యారంటీలను, తక్షణమే ఆరు గ్యారంటీలను. జోహార్ తెలంగాణ మన వీరులకు. విజయవంతం చేద్దాం ఈ నెల ఇరవై ఎనిమిదిన జరిగే బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో బహిరంగ సభని.